MTV న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం మంత్రి కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని నంద్యాలలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. స్థానిక మంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి NMD ఫరూక్తో పాటు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్ పాల్గొని పేద విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, స్కూల్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ యువత భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా వర్ధిల్లాలని ఆకాంక్షించారు. లోకేష్ గారి పుట్టినరోజు విద్యార్థులకు విద్యార్థి సామాగ్రి అందజేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన డైనమిక్ యువనేత మంత్రివర్యులు మన రాష్ట్ర సారీ మన నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీ మన నారా లోకేష్ గారి 43rd birthday అండి. దానికి మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీకి ఒక బ్యాక్ బోన్ లాగా, తండ్రిని తగ్గ తనయుడు లాగా. ఎందుకంటే మీరు చూస్తున్నారు గత 2 ఇయర్స్ నుంచి ఎన్ని పెద్ద పెద్ద కంపెనీస్ మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా దావోస్ పోయి చాలా కంపెనీస్ కి MOU sign చేశారు. అట్లాంటి విజనరీ ఉన్న నాయకులు మన నారా లోకేష్ గారు. ఈ రోజు వారి 43rd birthday మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే వాళ్ళు ముందే చెప్పారు, మనకు కేక్లు గీక్లు కాకుండా పుస్తకాలు ఏమంటే ఆర్భావం లేకుండా సింపుల్ గా చేయాలని అన్నారు. అట్లాంటి లీడర్షిప్ మొన్న కూడా ఒక లీడర్ది బర్త్డే జరిగింది, మన ఏమంటే వైఎస్ఆర్ పార్టీ లీడర్ది. వాళ్ళు ఎట్లా చేశారో చూశారు కదా, రప్ప రప్ప గప్ప గప్ప అని ఏదేదో మాట్లాడి అసలు అంటే ఎడ్యుకేటెడ్ కి అన్ఎడ్యుకేటెడ్ కి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఒక విజనరీ లీడర్ ఎట్లా ముందుకు తీసుకెళ్తారు రాష్ట్రం, ఒక అన్ఎడ్యుకేటెడ్ ఎట్లా అంటే అక్కడనే మీకు కనిపిస్తుంది. దానికోసం ప్రజలు కూడా అదే నమ్మి ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ముందు ఈ లీడర్షిపే ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా మనం ఏది లక్ష్యం పెట్టుకున్నాం, విజన్ 2047 అని ఆంధ్ర రాష్ట్రానికి నంబర్ 1 రాష్ట్రంగా భారతదేశంలో తీసుకువెళ్ళాలా. ఈ గతంలో మన హైటెక్ సిటీ అని ఎట్లా మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఎట్లా అంటే ప్రపంచంలో ఇది అని గుర్తించిన ఒక రాష్ట్రం ఉండేది. అట్లానే మన ఆంధ్రప్రదేశ్ కి కూడా మళ్ళీ కూడా ఒక విజన్ అయిన నాయకుడు మళ్ళీ నారా లోకేష్ గారు వచ్చినారు. ఖచ్చితంగా వాళ్ళ ఏమంటే వాళ్ళ సారథ్యంలో మేమందరం ఇందా ముందుకెళ్ళి మా తెలుగుదేశం పార్టీని ఇంకా బలంగా చేసుకొని, ఈ రోజు మనం ఇదంతా పుస్తకాలు మన ప్రిన్సిపల్ గారికి, పిల్లలకి అంతా పంచడం జరుగుతుంది. అందరూ మరి ఒక్కసారి పిల్లలందరూ చెప్పండి, హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని చెప్పండి. Many many happy returns of the day, Nara Lokesh అని చెప్పండి. Thank you.